బీహార్లో తొలి విడత ఎన్నికలైతే అయిపోయాయి. 18 జిల్లాలకు గాను 121 నియోజకవర్గాల్లో ఎన్నికలు పూర్తయిపోయాయి. ఈ ఎన్నికల్లో 60% అయితే పోలింగ్ నమోదైంది. మరొక 15% నమోదైతే బాగుండేది. మొత్తానికి 60% అయితే నమోదవడం జరిగింది, 61% లోపే. అక్కడక్కడ ఆర్జేడీ వాళ్ళు కొంచెం రుబాబు చేశారు కానీ అంతా కూడా సవ్యంగానే సాగింది. అయితే ఇప్పుడు 121 నియోజకవర్గాలకు ఓట్లు వేసినటువంటి వారిని సర్వే చేసినటువంటి కొన్ని సంస్థలు చెప్తున్నటువంటి లెక్కలు ఏంటంటే, మహాగఠబంధన్ ఎన్డీఏ తీవ్రమైనటువంటి పోటీ ఉన్నా సరే కొన్ని లెక్కల ప్రకారం ఎలాగంటే మహాగఠబంధన్లో కాంగ్రెసు, ఆర్జేడీ ఈ రెండు కొన్ని నియోజకవర్గాల్లో ఫ్రెండ్లీ పోటీ అనుకుంటూ సమన్వయం కుదరక పోటీ చేసే, అందులో వామపక్షాలు కూడా సపరేట్గా పోటీ చేయాల్సి వచ్చింది. కాంగ్రెసు, వామపక్షం, ఆర్జేడీ, బీజేపీ మాత్రం ఇక్కడ ఎన్డీఏ కూటమి ఎవరినైతే నియమించారో వాళ్ళు మాత్రమే. అది ఎన్డీఏ అయితే ఎన్డీఏ, జేడీ అయితే జేడీ, లేదా మిగతా వాళ్ళు అయితే మిగతా వాళ్ళు. అందువల్ల ఇక్కడ ఈ సమన్వయం కుదరనటువంటి ఈ 10 నియోజకవర్గాల్లో బీజేపీకి అయితే అవకాశాలు కనిపిస్తుంది, అందులో స్పష్టంగా ఉంది. కాకపోతే ఆర్జేడీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఏంటంటే ఎలా చూసినా సరే ఈ యొక్క నియోజకవర్గాలు మావే, అందుకే మేము సపరేట్గా పోటీ చేసాం, కాంగ్రెస్కి అందుకే ఇవ్వలేదు అని చెప్తుండ్రు తేజస్వి యాదవ్. అది ఒక విధంగా కావచ్చేమో కానీ అది నష్టపరిచేటటువంటి పరిస్థితి. పైగా అక్కడ ఎంఐఎం ఉంది, కొన్ని ముస్లిం ఓట్లు తీసుకుపోతుంది, కాంగ్రెస్ ఉంది, కొన్ని ముస్లిం ఓట్లు తీసుకుపోతుంది. అలాగే వాళ్ళకి వేసినటువంటి ఓట్లు కూడా డివైడ్ అయిపోతాయి, అన్ని వర్గాల వారు వేసినటువంటి ఓట్లు వామపక్షాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ బీజేపీ చాలా సులభంగా గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అందులో అది లాజిక్ ఉంది, ఇక్కడ ఏమి లాజిక్ లేకుండా మ్యాజిక్ ఏం లేదు, అంతా లాజిక్. ఇకపోతే మిగతా నియోజకవర్గాలు, మిగతా అంటే ఇప్పుడు జరగనటువంటి నియోజకవర్గాల్ని జరిగినటువంటి నియోజకవర్గాలు మొత్తం చూసుకున్నట్లయితే ఈ ఓటర్లు చెబుతున్నటువంటి దాని ప్రకారం ఎన్డీఏలో బీజేపీకి 74 నుంచి 76, అంటే అటు 10 10 కాదు, 10 అటు 10 ఇటు కాదు, కేవలం 2-3 స్థానాలు అటు ఇటు అని చెప్తున్నారు. 74 నుంచి 75, 76 రావచ్చు, లేదా 74 రావచ్చు. అలాగే జేడీయూ కూడా 35 నుంచి 39 లేదా 40, అంతకు మించి రావు, 40కి మించి రావు, 35కి తగ్గవని చెప్తున్నారు. అంటే ఈ లెక్కను చూసుకున్నట్లయితే ఇక్కడే 110 నుంచి 115 వచ్చాయి. అలాగే ఈ ఎన్డీఏలో ఉన్నటువంటి మిగతా 3 పార్టీలకి మరొక 8 నుంచి 12 స్థానాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. 8 నుంచి 12 స్థానాలు అంటే ఇక్కడ జేడీయూ బీజేపీ కలిసి పోటీ చేసినవి 204 స్థానాలు, మిగతా 35 స్థానాలు కూటమిలో ఉన్నటువంటి మిగతా పార్టీలకి ఇచ్చారు, మిగతా 3 పార్టీలకి. ఆ 39 స్థానాల్లో కనీసం 15 వస్తాయని ఇక్కడ చెప్తున్నారు. కనీసం 15లో రాకపోయినా హీనపక్షం 12 వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి ఇప్పుడు సర్వేలు చెప్తున్నటువంటి మాట. కాబట్టి అంటే ఈ లెక్కను చూస్తే ఎన్డీఏ మ్యాజిక్ ఫిగర్ దాటిపోయి 130 వరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మిగతా 111, 112 నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ కి 15 నుంచి 20 లోపు, అలాగే ఆర్జేడీ 70 నుంచి 80 లోపు గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఆర్జేడీ చాలా గట్టిగానే పోటీ ఇచ్చిన కాంగ్రెస్ మాత్రం అన్ని విషయాల్లో కూడా వెనకబడిపోయి, అంటే క్యాండిడేట్ల పరంగా, వ్యవస్థాగతంగా, ప్రచారం పరంగా సమన్వయం కుదరకపోవడం, వీటన్నింటి వల్ల కూడా పైగా కాంగ్రెస్ అభ్యర్థుల్లో కొంతమంది సపోర్ట్ చేసుకోలేనటువంటి వారు కూడా ఉన్నారు, సీట్లు రాక. ఈ విధంగా ఎక్కువ కోల్పోయే అవకాశాలు అయితే ఉన్నాయి. గతసారి కూడా అంతే, 19 స్థానాలకే పరిమితం అయిపోయింది. 70 స్థానాల్లో పోటీ చేసి 19 స్థానాల్లో గెలిచింది. అందుకే ఆర్జేడీ ఇప్పుడు కాంగ్రెస్ ను పక్కన పెడేస్తుంది. అయితే ఈ కూటమి వల్ల ఇప్పుడు కాంగ్రెస్ వల్లే ఆర్జేడీకి అయితే గట్టి దెబ్బ అయితే వచ్చేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మిగతా ఎవరైతే ఉన్నారో మహాగఠబంధన్లో చిన్న చిన్న పార్టీలు, వామపక్షాలు అవన్నీ మరొక 4 నుంచి 5 స్థానాలు. ఇక్కడ గట్టి దెబ్బ వేసేది అసదుద్దీన్ ఓవైసీ. వీళ్ళకి రావాల్సినటువంటి ఒక 8 నుంచి 10 స్థానాలు అయితే ఆయన అయితే తీసుకుపోతున్నట్లుగా సర్వేలు చెప్తున్నాయి. అంటే పోనీ ఒకవేళ మహాగఠబంధన్లో ఒకవేళ ఆర్జేడీకి సపోర్ట్ చేసిన ఎంఐఎం అధికారాన్ని నిలబెట్టే విధంగా అయితే పనికిరావు. ఈ విధంగా ఆర్జేడీ కాంగ్రెస్ వల్ల చాలా భారీగా నష్టపోయే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.